నాదు హృదయమునందు వెలుప ఆవరించి శత్రులన్ చెదరగొట్టుము రూపుమాపుము శీఘ్రముగను రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. మహిమలో నీవుండు చోటికి మమ్ము చేర్చుదు నంటివే. మహిమలో నీ ఉండు చోటికి నన్ను చేర్చుదుమంటివే. ఇహము దాటిన దాక నిన్ను వీడనంటిని రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని. పాప మార్గము దరికి పోవ పాత ఆశల కోరక. పాప మార్గము దరికి పోవక పాత ఆశల గోరక. ఎప్పుడు నిన్నే వెంబడింపగ నీ కృపను సుగుము రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని. హల్లెలూయా.
Hallelujah.
Hallelujah, praise the Lord.
Hallelujah.
Hallelujah. Praise the Lord.
Praise the Lord.
కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళందరూ చెప్పండి అండి, hallelujah, praise the Lord,
Hallelujah. Praise the Lord.
praise the Lord, hallelujah.
Hallelujah. The Lord.
చక్కగా పాట పాడినారమ్మా, గాడ్ బ్లెస్ you. మరి ఉదయకాలము మరి జాయిన్ అయిన వారందరికీ కూడా, ఫోన్ కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళందరికీ, వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. ప్రైజ్ the lord అండి. మరి ఈరోజు వాగ్దానాన్ని చూసుకుందామండి. మరి మన మధ్యలోనే ఎస్ఆర్ బ్లెస్ గారు వాగ్దానం చదువుతారు, తర్వాత ప్రార్థన కూడా చేయండి. అమ్మ ఉన్నారా? ఎవరెవరు ఉన్నారు ఈరోజు? జోస్పిన్ ఆంటీ గారు, ఇంకెవరు ఉన్నారు? ప్రభా సిస్టర్, స్నేహ గారు, ఇంకెవరు ఉన్నారండి? ప్రైజ్ the lord అందరికీ. రైట్, వాగ్దానం చదువుతారండి.
Praise the Lord.
వాగ్దానం చదివిన తర్వాత ప్రార్థన చేయండి.
ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 2వ వచనము. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 2వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఆమేన్. హల్లెలూయా.
Hallelujah, praise Lord.
Hallelujah, praise the Lord.
ప్రార్థన చేయండి అండి వాగ్దాన ప్రకారము.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, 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 స్తోత్రం. కృపా, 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 కృపా. పరిశుద్ధుడ, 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 పరిశుద్ధుడ. పరలోకమందున మా తండ్రి, నీకే స్తుతులు, ఘనత, మహిమ, స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. రాత్రంతా మాకు మంచి నిద్రనిచ్చి ఉదయాన్నే నిన్ను దర్శించుకునే భాగ్యము నాకు మాకు దయచేసినందుకు వందనములు, స్తుతులు, స్తోత్రములు దేవా. తండ్రి దేవ, సజీవుల లెక్కలు మమ్మల్ని ఉంచినందుకు వందనములు తండ్రి. తండ్రి దేవ, ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామంలో ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవుడివి తండ్రి. మీరు మా మధ్యలో ఉన్నందుకు, మా ఆరాధనకు పాత్రుడైనందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. యేసునైనా మేము చేసిన మనవులు, అక్కర్లు దేవా మీ నామంలో మాకు తీరుస్తున్నందుకే వందనాలు తండ్రి. యేసునైనా ఉదయకాలము సాయంకాలం జరుగుతున్న ఈ కూటంలో తండ్రి యేసునైనా మీ మహిమను ప్రవేశింపచేసి మీ వాక్యంతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నందుకే వందనములు దేవా. సమయమును సద్వినియోగం చేసుకోమని దేవా మాకు ఇది ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇచ్చిన వాగ్దానముకే వందనములు దేవా. యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ మీకు వచ్చును, నీకు ప్రాప్తించును అన్నావు తండ్రి. నీ మాట ఏదైతే ఉన్నాయో తండ్రి ఏసునైనా నువ్వు మాకు ఇచ్చిన ఆత్మ ఫలములే కానీ పదాజ్ఞలనే కానీ ఏసునైనా నీ వాగ్దానంలో ఏవైతే మీరు మాకు ఇచ్చారో తండ్రి, మేము అవి అనుసరించిన వేళ దేవా మీరు ప్రతి ఒక్కటి మాకు దయచేసి గొప్ప దేవుడివి తండ్రి. ఏసునైనా మీ తోడు మీ కృప లేనిది మేము ఏ పాటి వారము తండ్రి. అనుదినములు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి క్షేమంగా ఉంచుతున్నందుకే వందనములు దేవా. మా గృహాల చుట్టూ మీ అగ్ని కంచెను ఉంచమని అడుగుచున్నాము తండ్రి. ఏసునైనా పరిచర్య చేస్తున్న బ్రదర్కి మంచి ఆరోగ్యం క్షేమమును దయచేయి. సంఘానికి వస్తున్న ప్రతి బిడ్డకి తోడై ఉండము దేవా. 40 days prayer లో అద్భుతములు జరిగేలా సహాయం చేయి, సాక్ష్యాలు నిలబడేలా సహాయం చేయి, రక్షణ పొందేలా సహాయం దయచేయమని అడుగుచున్నాము తండ్రి. యేసునైనా ఈరోజు ఫ్రైడే తండ్రి, ఉపవాస దినము తండ్రి. ఆరాధనలో కాని తండ్రి మేము ఉపవాసం ఉన్న వేళలో తండ్రి సమయము నీ దగ్గర మేము గడిపేలా ఉన్న సహాయమును దయచేయమని అడుగుచున్నాము తండ్రి. మా సమయమును పోనీయక చూడమని అడుగుచున్నాము తండ్రి. అలాగునండి తండ్రి, ఈ రోజంతట్లో మీ కృపా కనికరం దయాక్షేమ అందరిపై నుంచమని, మీ వాక్యముతో మమ్మల్ని తృప్తిపరిచి బలపరిచి స్థిరపరచమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen. Amen.
Amen. Hallelujah. Praise the Lord.
Amen. Hallelujah. Praise the Lord.
Right, కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి చెప్పండి అండి.
వందనాలు, వందనాలు సార్.
వందనాలమ్మా వసంతమ్మ, గాడ్ బ్లెస్ you. కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి చెప్పండి అండి. Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah.
Praise the Lord, hallelujah.
Praise the Lord. Hallelujah.
Right, మంచిదండి. మరి ఈరోజు వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాము. దేవుడిచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. మీ దగ్గర మరి బైబిల్ ఉంటే చూడండి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 2వ వచనం. Hallelujah, praise the Lord.
యెడల ఈ దీవెనలన్నీ మీ మీదకు వచ్చి మీకు ప్రాప్తించును.
మళ్ళొకసారి చదవండి అంటే.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ మీ మీదికి వచ్చి మీకు ప్రాప్తించును.
ఎస్, Praise the Lord, hallelujah.
Praise the Lord.
చక్కటి వాగ్దానం అండి.
Hallelujah.
Okay, ఇక్కడ చూసినట్లయితే ఏమండి, ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో చక్కటి మాట రాయబడ్డది. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును కదండి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము ఏమండి, దీవెనల గురించి మరి రాయబడ్డది. మరియు ఇందులో దీవెనల తర్వాత కొన్ని శాపాలు కూడా ఉన్నాయి కదండి. మరి ఎలా ఎవరికి ఈ దీవెనలు ప్రాప్తిస్తాయి అని చూసుకున్నట్లయితే ఏమండి, మరి ఎవరికి ఆ శాపాలు వర్తిస్తాయని ఒకసారి ఆలోచన చేస్తే ఇక్కడ వచనంలో రాయబడింది చూడండి. మొదటి నుంచి చదువుతా ఉన్నాను. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. రెండో వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. దేవుడిచ్చే దీవెనలన్నీ కూడా ఎవరికి వస్తాయండి? ఎవరైతే దేవుని మాట వింటారో, ప్రభు మార్గంలో నడుచుకుంటారో, దేవుడు చెప్పిన ఆజ్ఞల ప్రకారం జీవిస్తారో వాళ్ళకన్నీ కూడా ఈ ఆశీర్వాదాలు అన్నీ కూడా వస్తాయి.
మరి అమ్మ ఎవరో మ్యూట్లో పెట్టుకోలేనట్టున్నారు, మ్యూట్లో పెట్టుకోండి అమ్మ. వాట్సాప్లో ఉన్న వాళ్ళు, ఇక్కడ ఫోన్లో ఉన్న వాళ్ళు సౌండ్ వస్తుంది చూడండి. రైట్, వాట్సాప్లో ఓకే, ఫోన్లో ఉన్న వాళ్ళు చూసుకోండి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమండి, మాట వినుట శ్రేష్టము అన్న మాటను కూడా మనము సమూయేలు గ్రంథంలో చూస్తూ ఉంటాం. మొదటి సమూయేలు గ్రంథంలో సౌలు తొందరపడి బలి అర్పించినప్పుడు మరి సమూయేలు ఆ సందర్భంలో మాట్లాడుతూ ఏమండి, మరి సౌలు ఏమండి అమాలేకులతో యుద్ధం చేసినప్పుడు ఆ యొక్క గొర్రెలు, మేకలు, ఎడ్లను ఏమండి శపించబడిన ఆ యొక్క పశువులను తెచ్చినప్పుడు మరి ఆ సందర్భంలో సమూయేలు అంటాడు, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. హల్లెలూయా కదండి. సో మాట వినేవాళ్ళు కావాలి కదండి. మా ఇష్టం వచ్చినట్లు మేము చేస్తామండి, తర్వాత దేవుడు దాన్ని ఓకే చేయాలండి అని అనుకోవడము పొరపాటే కదండి. మన ఇష్టం వచ్చినట్లు మనం చేయడం కాదండి, దేవుని ఇష్టానుసారంగా వెళ్ళాలి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని కదండి. శ్రద్ధగా విని అంటే ఏంటండి, మామూలుగా వినడము వేరే, శ్రద్ధగా వినడం వేరే, అంతేనా అండి? మామూలుగా వినేది ఏంటంటే విని విడిచిపెడతారు కదండి. అలాంటి వినడం కాదండి, శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి వినడమే కాదు, ఆ ఆజ్ఞలను పాటించాలి కూడా కదండి. యేసుప్రభువారు ఒక ఉపమానం చెప్పినారు. ఒక ఇల్లు ఇసుక మీద కట్టబడింది, ఒక ఇల్లు బండ మీద కట్టబడింది. మరి గాలి తుఫాను వచ్చినప్పుడు ఇసుక మీద కట్టబడిన ఇల్లు పడిపోయింది, బండ మీద కట్టబడిన ఇల్లు స్థిరంగా నిలబడ్డది. ఎవరైతే దేవుని వాక్యానుసారంగా తమ జీవితాలను కట్టుకుంటారో వారి జీవితము బండ మీద ఉన్న ఇల్లు వలె స్థిరంగా ఉంటుంది. అంటే బండ మీద ఉన్న ఇల్లు వలె స్టాండర్డ్గా వాళ్ళు ఉంటారు, వాళ్ళ జీవితాలు స్థిరంగా ఉంటాయి. క్రీస్తు అనే ఆ బండ మీద మన ఇల్లు కట్టుకోవాలి. దేవుని మాటలు అనే ఆ యొక్క రాతి మీద మన ఇల్లు కట్టుకోవాలి.
మన జీవితము దేవుని వాక్యానుసారంగా కట్టుకోవాలి కదండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి కదండి. స్కూల్లో టీచర్ పాఠాలు చెప్తున్నప్పుడు మా స్కూల్లో మా సార్ ఒక మాట చెప్పేది ఏంటంటే, అరే కొంతమంది ఇక్కడ ఉన్నారు, మీరు బాడీ ప్రజెంటు మైండ్ యాబ్సెంటు అని. అంటే మనిషి మాత్రం ఉన్నాడు కానీ మైండ్ ఎక్కడనో ఉంది కదండి. శ్రద్ధగా వినలే పాఠాలు. మాకు ఆ క్లాస్ అయిపోయిన తర్వాత ఏం చెప్పిండో అర్థం కాకపోయేది కొన్నిసార్లు, ఎందుకంటే మా మైండ్ ఎక్కడో ఉండేది కదండి. దేవుని మాటలు కొంతమంది శ్రద్ధగా వినరండి, ఆ జాగ్రత్తగా ఏదో విన్నాం కదా అని అనుకుంటున్నట్టు ఉంటారు. కొంతమంది ప్రభువుని నమ్ముకుంటారు కానీ అంత కరెక్ట్గా వాళ్ళు మైండ్ పెట్టరు. అసలు ప్రభు అంటే ఎవరు, ఆయన ఆజ్ఞలు అంటే ఏంది, అసలు దేవుడు మరి మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు కదండి. ఎంతసేపు వాళ్ళ గోల్ ఏంటంటే ఫస్ట్ మాకు స్వస్థత ఇవ్వండి, స్వస్థత ఫస్ట్ మాకు ఆర్థికంగా దీవించండి, దేవుడు తొందర తొందరగా మాకు ఏదైనా చేయాలి, ఇదే వాళ్ళ తొందరపాటు. కానీ అసలు దేవుడు మనల్ని స్థిరంగా జీవించాలి, మన జీవితం ఒక స్థిరమైన బండలా మీద కట్టబడ్డ ఇల్లు వలె ఉండాలంటే ఏం చేయాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉండదండి కదండి. సో నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. వినడమే కాదు, ఆ మాట ప్రకారము నీవు జీవించాలి. ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోక రాజ్యం చేరుకొనడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్తం చేయవాడే పరలోకం చేరుకుంటాడని ప్రభు చెప్పినట్లు దేవుని మాటలను మనము పాటించే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని మార్గంలో నడిచే వ్యక్తులుగా మనము ఉండాలి కదండి. మీరు విను మాత్రమే వారే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకండి అని యాకోబు రాసిన పత్రికలో ఉన్నట్లు మనం విను మాత్రమే కాదు, ఆ వాక్యానుసారంగా జీవించే వారిగా ఉండాలి. దేవునికి సాక్షిగా నువ్వు జీవిస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభువారిని నీ హృదయంలో చేర్చుకున్నావా? నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడినావా? ప్రతిరోజు నీవు ప్రార్థన చేసుకుంటున్నావా? ఆధ్యాత్మికంగా బలపడుతున్నావా? మందిరానికి వెళ్తున్నావా? దేవునికి సాక్షిగా జీవిస్తున్నావా? నీవు దేవుని చిత్తంను చేయడానికి ఇష్టపడుతున్నావా కదండి. నీ జీవితంలో దేవుని చిత్తం ఏందో నీవు ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా తెలుసుకున్నావా కదండి. నీవు ప్రభు చిత్తాన్ని తెలుసుకొని దేవుని మాటలు శ్రద్ధగా విని ఆ విధంగా ప్రభు మార్గంలో నడుచుకుంటే ఏమండి, ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. హల్లెలూయా. అసలు ఏంటి ఆ దీవెనలు అంటే 3వ వచనం నుంచి కింద రాయబడ్డది చూడండి.
నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కితెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి 7 త్రోవల నీ ఎదుట నుండి పారిపోదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎంత మంచి శ్రేష్టమైన ఆశీర్వాదాలు కదండి. మనము దీవింపబడతాము. ఇంట్లో, బయట, మళ్ళీ వచ్చి ప్రయాణాల్లో దేవుని కాపుదల ఉంటుంది. మన కుటుంబం దీవింపబడుతుంది. మనం తినే ఆహారము కదండి, చేసే ఉద్యోగము, వ్యాపారాన్ని అన్నిటిని దేవుడు దీవిస్తాడు. ఎవరన్నా శత్రువులు మనకు హాని చేయాలనుకుంటే ఆ శత్రువులను దేవుడు వెళ్ళగొడతాడు కదండి. దేవుడు కాపుదలుంచుతాడు, ప్రొటెక్షన్ చేస్తాడు కదండి. మీరు ఉన్న స్థలాలు ఎవరు కూడా కబ్జా చేయరు, అంతేనా అండి? హల్లెలూయా. నీ శత్రువులు వచ్చి నీ మీద ఏమి పడరు కదండి. అగ్ని కంచె వేసి దేవుడు కాపాడుతాడు. సో ఇంటి శ్రేష్టమైన వాగ్దానాలు మనకున్నాయి కాబట్టి మనం దేవుని మాటలు శ్రద్ధగా విని ఆయన మార్గంలో నడుచుకుంటే ఈ దీవెనలన్నీ కూడా మనకు ప్రాప్తిస్తాయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కాబట్టి మాట వినేవారిగా మనం ఉండాలి కదండి. కేవలం వినేవారు మాత్రమే కాదు, విన్న వాక్య ప్రకారము జీవించేవారిగా మనం ఉండాలి కదండి. అలాంటప్పుడు ఈ యొక్క వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేరుతాయని గ్రహించి ఏమండి, దేవుని మాటలు ప్రతిరోజు జరుగుతున్న ఈ కాన్ఫరెన్స్లో మీరు శ్రద్ధగా వినండి, చక్కగా దేవుని వాక్యాన్ని నేర్చుకోండి. ఆ వాక్యానుసారంగా జీవించి మెండైన దీవెనలు మీరు పొందుకుందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసి ముగిస్తానండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఉదయకాలము మరి 6 గంటలకు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో జాయిన్ అయిన ప్రతి వ్యక్తిని దీవించండి. ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును అన్న మాట ప్రకారం అయ్యా, ఎవరైతే నీ మాటలు శ్రద్ధగా వింటున్నారో, విన్న వాక్య ప్రకారం ముందుకు జీవితంలో సాగుతున్నారో, ఆ విధంగా జీవిస్తున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో మరి శ్రేష్టమైన వాగ్దానాలన్నీ నెరవేర్చండి. వారి కుటుంబానికి అగ్నికంచె వేసి కాపాడండి. వారి యొక్క అవసరతలు అక్కర్లు క్రీస్తు యేసు మహిమలో తీర్చండి.
బిడ్డలకు తోడుగా ఉండండి, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి ప్రభువా. వారిని, వారి కుటుంబ సభ్యులను, వారి పిల్లలను మీరు దీవించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా వారు ఉండునట్లు సహాయం చేయండి. వారు అప్పిచ్చేవారుగా ఉండాలి కానీ అప్పు తీసుకునేవారుగా ఉండొద్దు. వారు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, మేలు చేసేవారుగా ఉండాలి. అటు రీతిగా వారిని బలపరచండి, స్థిరపరచండి, మీరు హెచ్చించండి. వారి శత్రువుల బారిలో నుండి కూడా వారిని కాపాడి నీ కాపుదల వారికి ఉంచమని, మరి ఈ దినమంతా నీ చిత్తానుసారంగా నడిపించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్ అని చెప్పండి అండి అందరు కూడా.
ఆమేన్. ఆమేన్.
గట్టిగా చెప్పండి అమ్మా.
ఆమేన్. ఆమేన్.
Hallelujah, praise the Lord.
Amen.
Hallelujah. Praise the Lord.
Right, చక్కగా చెప్పినారండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.